Welcome back to our channel. రైతులందరికీ నమస్కారం. ఇక్కడ తెలంగాణలో రైతు భరోసాపై అయితే కీలక అప్డేట్ అయితే వచ్చిందండి. ఇక్కడ దాని గురించి తెలుసుకునే ముందు ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి. అలాగే ఒక లైక్ చేయండి. అలాగే మీ తోటి రైతులతో కూడా షేర్ చేసేయండి. ఇక్కడ మనకి రైతు భరోసాపై అయితే కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఖచ్చితంగా అయితే మనకి ప్రభుత్వం అయితే దీని గురించి స్పందించిందనమాట. మనకి జనవరి తర్వాత అంటే మనకి జనవరిలో అయితే ఖచ్చితంగా అయితే రైతు భరోసా అందజేస్తుంది. ఎవరైతే సాగు భూములు ఉన్నాయో వారికి మాత్రమే అందజేస్తామని చెప్పేసి అయితే క్లారిటీ ఇన్ఫర్మేషన్ అయితే మనకి ఇక్కడ ఇచ్చారండి. ఎవరైతే రాళ్ళు రప్పలు మనకి వెంచర్స్ ఇలాంటివి ఉన్నాయో అవి అయితే తీసేయడం జరిగిందండి. దగ్గర దగ్గర మనకి 10 లక్షల ఎకరాలు అయితే తీసేయడం జరిగింది. ఇక్కడ మెయిన్ వచ్చేసి అయితే మనకైతే మెయిన్ ఫోకస్ అదనమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే తెలంగాణలో ప్రస్తుతానికి అయితే చాలామంది రైతులు అయితే వెయిట్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా అయితే మనకి జనవరి 26 లోపల అయితే ఖచ్చితంగా అకౌంట్లో వేస్తామని చెప్తున్నారు. మనకి మెయిన్ వచ్చేసి సంక్రాంతికి అయితే ఖచ్చితంగా వేస్తాం అనుకుంటున్నాను. ఒకవేళ లేట్ అయినా కానీ ఖచ్చితంగా మీకైతే జనవరి 26 తారీఖు లోపల అయితే వేస్తామని చెప్పేసి అయితే తెలంగాణ ప్రభుత్వం స్పష్టత ఇచ్చింది. ఇక్కడ చూసుకున్నట్లయితే జనవరి నెలాఖరు లోపల అయితే రైతులకు నిధులు ఇస్తామని చెప్పేసి అయితే ఇక్కడ క్లారిటీగా ఇచ్చారండి. ఇక్కడ చూడండి, ఖచ్చితంగా అయితే మీకైతే లేట్ కాకుండా అయితే ఈ నెల ఆఖరి లోపల ఇస్తామని చెప్పేసి అయితే చెప్తున్నారు. Thank you for watching. Please like చేయండి, షేర్ చేసేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం అయితే మీకైతే ఎప్పటికప్పుడు నేను తీసుకొస్తూ ఉంటాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి. అలాగే మీకు రైతులకు సంబంధించిన వాట్సాప్ గ్రూపులు ఉంటాయి కదా, అందులో వీడియో షేర్ చేసేయండి. ఇక్కడ మీకు PM Kisan నిధులపై కూడా కీలక అప్డేట్ అయితే అందించాను. ఒకసారి చెక్ చేసుకోండి. మన వీడియోలో మన ఛానల్లో అయితే వీడియో చేశాను, ఒకసారి చూసుకోండి, ఫుల్ వీడియో చెక్ చేసుకోండి. Thank you for watching. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి. Thank you.